Hi everyone, welcome to Shyam Institute. So మీ అందరికీ ముందుగా రంజాన్ శుభాకాంక్షలు అండి. సో ఏదైతే మనం Daily Current affairs provide చేస్తా ఉన్నామో, సో దానికి సంబంధించి మీకు ఖచ్చితంగా రానున్న పోటీ పరీక్షల్లో బాగా యూస్ఫుల్గా ఉంటుందండి. సో ప్రతిరోజు ఫాలో అయ్యి నోట్స్ తయారు చేసుకోండి. సో దాంట్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే గ్లోబల్ ఎర్త్ డే. సో ఈరోజు మనము గ్లోబల్ ఎర్త్ డే జరుపుకుంటున్నామండి. సో మనకి గ్లోబల్ ఎర్త్ డే అనేది ఏప్రిల్ 22. సో ప్రతి సంవత్సరము ఏప్రిల్ 22న మనము గ్లోబల్ ఎర్త్ డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటాము. సో దాంట్లో భాగంగా చూసినట్లయితే దీనికి సంబంధించి ఇది సంబంధించి సపోర్ట్ ఫర్ ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్, ఇది మనము పర్యావరణాన్ని జాగ్రత్తగా చూసుకోవాలనే ఉద్దేశంతో మనము ఈ డేని సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటామండి. సో మీ అందరికీ తెలిసిందే, భూతాపం బాగా పెరిగిపోయి, సో ఉష్ణోగ్రతలు బాగా పెరిగిపోయి బాగా ఇబ్బంది అవుతూ ఉంటుందండి. సో దాంట్లో భాగంగానే 2070 అంటే 2070 కల్లా జీరో కార్బన్ ఎమిషన్స్ తగ్గించాలని చెప్పేసి అన్ని దేశాలు ఒప్పందాన్ని కుదుర్చుకున్నాయి. సో అదేంటో మీకు తెలిసిందే. సో ఈరోజు మనము గ్లోబల్ ఎర్త్ డే అనేది ఏప్రిల్ 22 జరుపుకుంటామని తెలుసుకోండి. అదేవిధంగా దీని యొక్క థీమ్ అండి. సో మనకి 2023కి సంబంధించి సో దీని యొక్క థీమ్ చూసినట్లయితే ఇన్వెస్ట్ ఇన్ our planet అనేది దీని థీమ్గా ఉందండి. Our planet అనేది దీని థీమ్గా ఉంది. ఇన్వెస్ట్ ఇన్ our planet అనేది దీని థీమ్గా ఉంది. సో దీన్ని ఫస్ట్ టైం అండి, దీన్ని ఫస్ట్ టైము సో మనము 1970 ఏప్రిల్, సో మనకి ఏప్రిల్ 22 నుంచి సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నామండి. ఏదైతే మనకి గ్లోబల్ ఎర్త్ డే ఉంటుందో ఈ డేని మనం ఫస్ట్ ఫస్ట్ ఏ సంవత్సరం నుంచి సెలబ్రేట్ చేసుకుంటున్నాము అంటే 1970, 1970 ఏప్రిల్ 22వ తారీఖు నుంచి మనం దీన్ని ప్రతి సంవత్సరం సెలబ్రేట్ చేసుకుంటూ ఉన్నాము. సో దీంట్లో భాగంగా ఇది మనం ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ కోసం చేసుకుంటాము అని చెప్పేసి గుర్తుంచుకోండి. అదేవిధంగా దీన్ని చూసినట్లయితే మనం ఇక్కడ మీరు పిక్లో చూస్తున్నట్లు ఏదైతే మనము పర్యావరణాన్ని కాపాడాలని చెప్పేసి ఎకో సిస్టమ్ ఏవైతే జంతు జీవాలు ఏదైతే మనకి జంతు జీవాలు కానివ్వండి, so and flora and fauna కానివ్వండి, వీటన్నిటిని పరిరక్షించినప్పుడే మానవుడి మనుగడ సాధ్యమవుతుంది, లేకపోతే ఇబ్బంది అవుద్ది అని చెప్పేసి ఈరోజు అవేర్నెస్ ప్రోగ్రాంలు కండక్ట్ చేస్తూ ఉంటారు. గుర్తుంచుకోండి. జస్ట్ దాని థీమ్ గుర్తుంచుకోండి, ఎప్పటి నుంచి కండక్ట్ చేస్తున్నారో గుర్తుంచుకోండి. అదేవిధంగా ఈ డేట్ బాగా గుర్తుంచుకోండి, సరిపోతుంది. ఇన్వెస్ట్ ఇన్ our planet అనేది దాని థీమ్గా ఉంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే నాటో మరోసారి వార్తల్లోకి వచ్చిందండి. సో మనకి NATO holds world's largest cyber defence exercise in Estonia.
ఏదైతే మనకి ప్రపంచంలోనే ఒక అతిపెద్ద సైబర్ ఎక్సర్సైజ్ని ఈ నాటో కూటమి కండక్ట్ చేయబోతూ ఉంది. సో ఎక్కడ చేయబోతూ ఉంది అంటే ఈస్టోనియాలో కండక్ట్ చేస్తాము అని చెప్పి చెప్తున్నారండి. సో ఈ సంవత్సరమే దీన్ని కండక్ట్ చేస్తాము అని చెప్పి చెప్తున్నారు. సో ఏదైతే మనకి ఇప్పుడు సైబర్ అటాక్లు బాగా ఎక్కువ అవుతున్నాయండి. సో జనరల్గా నాటో అనేది it is a military alliance. So వీళ్ళు కూడా దీనికి సంబంధించి సైబర్ ఎక్సర్సైజ్ అని చెప్పేసి కండక్ట్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి సంబంధించి వాళ్ళ యొక్క దేశాల్లో ఆ యొక్క సాఫ్ట్వేర్ల మీదకి దాడులు జరగకుండా ఇలాంటివి వీళ్ళు నిర్మూలిస్తూ ఉంటారనమాట. సో దీనికి సంబంధించి ఈ యొక్క సైబర్ డిఫెన్స్ ఎక్సర్సైజ్ అనేది ఈస్టోనియా కంట్రీ అని చెప్పేసి ఈ సంవత్సరం అక్కడ జరగబోతుంది. అంటే 2022 లాస్ట్ ఇయర్ మాత్రం ఫిన్లాండ్లో జరిగిందండి. ఫిన్లాండ్లో జరిగింది. అంటే జనరల్గా ఈ యొక్క నాటోలో మెంబర్షిప్ వేరు, నాటో సైబర్ డిఫెన్స్ ఎక్సర్సైజ్ వేరండి. నాటోలో మొత్తం సభ్య దేశాల సంఖ్య ఎంత అంటే 31. రీసెంట్గా ఫిన్లాండ్ జాయిన్ అయింది ఈ సంవత్సరం. అట్లా కాకుండా మనకి సైబర్ డిఫెన్స్ ఎక్సర్సైజ్ చూసినట్లయితే నాటోతో పాటుగా దాని యొక్క మిత్ర దేశాలు కూడా ఈ యొక్క సైబర్ డిఫెన్స్ ఎక్సర్సైజ్లో పార్టిసిపేట్ చేయొచ్చు. సైబర్ డిఫెన్స్ అయితే మాత్రం పార్టిసిపేట్ చేయొచ్చు, బట్ మిలిటరీ ఎక్సర్సైజ్ మాత్రం ఓన్లీ 31 కంట్రీస్ మాత్రమే ఉంటాయి. ఇక్కడ మనం చూసినట్లయితే the 4-day event named locked shield. So ఈ యొక్క సైబర్ డిఫెన్స్ ఎక్సర్సైజ్కి వాళ్ళు పెట్టిన పేరు ఏంటంటే లాక్డ్ షీల్డ్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. Which saw more than 3000 participants from 38 nations. So 38 దేశాల నుంచి దగ్గర దగ్గరగా 3000 మంది దీంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారని చెప్పేసి చెప్తున్నారు. ఎందుకు? Aimed to boost the strategical and technical abilities of the participants in the fighting cyber attacks. ఏవైతే సైబర్ దాడులను నియంత్రించడంలో భాగంగా ఈ యొక్క నాటో కూటమి వాళ్ళ యొక్క అలియన్స్ వీళ్ళందరూ కలిపి మనకి సైబర్ డిఫెన్స్ ఎక్సర్సైజ్ దానికి పెట్టుకున్న పేరు లాక్డ్ షీల్డ్ అని చెప్పేసి ఒక చిన్న ఒక కాన్ఫరెన్స్ ఒక ఎక్సర్సైజ్ లాగా కండక్ట్ చేస్తూ ఉంటారు. ఎక్కడ అంటే ఈస్టోనియా అని చెప్పేసి గుర్తుంచుకోండి సరిపోతుంది. సో అదేవిధంగా నాటో అనేది వార్తల్లోకి వచ్చింది కాబట్టి it is a military alliance అని చెప్పేసి దీన్ని 1949 ఏప్రిల్ 4న ఎస్టాబ్లిష్ చేశారని చెప్పేసి. సో అదేవిధంగా దీనికి సంబంధించి మనం చూసినట్లయితే ఈ యొక్క నాటో హెడ్ క్వార్టర్ బెల్జియం బ్రసెల్స్లో ఉంటుందని చెప్పేసి, NATO secretary general Jens Stoltenberg ఉన్నారని చెప్పేసి మీ అందరికీ తెలిసింది. సో నాటోలో మొత్తము 30 దేశాలు ఉంటాయి, సారీ 31. సో 30 + 1. సో లాస్ట్గా 30వ దేశం ఏది అంటే 2020లో అంటే 2020లో నార్త్ మెసడోనియా అని చెప్పేసి ఒక కంట్రీ ఉందండి. సో మనకి నార్త్ మెసడోనియా అని చెప్పేసి ఒక కంట్రీ ఉంది.
మెసడోనియా అనే ఒక కంట్రీ అయిందండి 2020లో 30వ కంట్రీగా. ఇప్పుడు ప్లస్ ఒకటి మొత్తం 31 కదా. సో 31 అంటే లాస్ట్ కంట్రీ 31వ కంట్రీగా 2023లో అంటే ఈ సంవత్సరంలోనే ఫిన్లాండ్ జాయిన్ అయింది. ఫిన్లాండ్ అనేది జాయిన్ అయింది. సో ఇది వచ్చేసరికి మనకి నాటో ఫిన్లాండ్ అనేది జాయిన్ అవ్వడం జరిగింది. సో ఈ నాటో ఎప్పుడు ఎస్టాబ్లిష్ చేశారంటే 1949 ఏప్రిల్ 4న ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. సో దీని యొక్క హెడ్ క్వార్టర్ బెల్జియం బ్రసెల్స్లో ఉంది. అదేవిధంగా ఈ యొక్క ఏదైతే స్వీడన్ అండి, జనరల్గా ఫిన్లాండ్ అండ్ స్వీడన్ నాటోలో మెంబర్షిప్ కోసం ప్రయత్నం చేసినా ఫిన్లాండ్కి ఇచ్చారు. బట్ నాటో ఏదైతే మనకి ఫిన్లాండ్ ఏదైతే మనకి స్వీడన్ ఉంటుందో ఈ స్వీడన్ అనేది ప్రజెంట్ ఆన్ గోయింగ్ ప్రాసెస్లో ఉంది, ఇంకా దానికి మెంబర్షిప్ ఇవ్వలేదు, ప్రజెంట్ ప్రాసెస్లో ఉంది, గుర్తుంచుకోవాలి. దీనికి సంబంధించి మనం చూసినట్లయితే టర్కీ అనేది దీనికి ఇవ్వకూడదు మెంబర్షిప్ అని చెప్పేసి ఫస్ట్లో అడ్డుపడింది ఫిన్లాండ్కి, బట్ ఆ తర్వాత ఒప్పుకుందండి. అంటే మొత్తం నాటోలో మెంబర్షిప్ ఇవ్వాలి అంటే నాటోలో ఉన్న 30 కంట్రీస్ అగ్రి అవ్వాలి, అంటే దానికి మెంబర్షిప్ ఇవ్వచ్చు అని చెప్పేసి పర్మిషన్ ఇస్తేనే ఫిన్లాండ్కి నాటోలో మెంబర్షిప్ ఇవ్వడం జరిగింది. ఇది నాటో కూటమికి సంబంధించిన ఓవరాల్గా. అదేవిధంగా ఇక్కడ మనకి ఈస్టోనియా కంట్రీలో సైబర్ డిఫెన్స్ ఎక్సర్సైజ్ జరుగుతుంది కాబట్టి ఈ యొక్క ఈస్టోనియా క్యాపిటల్ ఏంటి అంటే టెల్లాన్ అని చెప్పేసి, తల్లిన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. తల్లిన్ అనేది ఈస్టోనియా క్యాపిటల్ అండి, తల్లిన్ అని చెప్పేసి అంటాము. ఈస్టోనియా దాని యొక్క క్యాపిటల్గా ఉంది, రైట్. అదేవిధంగా నెక్స్ట్ వన్ చూద్దాము. West Bengal tops list of the states with most ponds and reservoirs, the first ever water body census. So మనకి water body census first time అండి, ఇలా వాటర్ బాడీ సెన్సస్ని కండక్ట్ చేయటం మొట్టమొదటిసారిగా ఇదే 2023లో కండక్ట్ చేశారు. ఎవరు చేశారు అంటే మనకి కేంద్ర జలశక్తి మినిస్టర్ ఎవరైతే ఉన్నారో గజేంద్ర షెకావత్ గారు ఈ యొక్క రిపోర్ట్ని, ఈ యొక్క సెన్సస్ని రిలీజ్ చేయడం జరిగింది. భారతదేశంలో ఎక్కువగా చెరువులు, అదేవిధంగా లేక్స్, అదేవిధంగా వాటర్ రిజర్వాయర్ అంటే నీటిని నిల్వ చేసే సామర్థ్యం ఉన్నటువంటి ప్రాంతాలు, వీటన్నిటిని కలిపి ఏ రాష్ట్రాల్లో ఎక్కువగా ఉన్నాయి, ఏ రాష్ట్రాల్లో తక్కువగా ఉన్నాయని చెప్పేసి ఒక రిపోర్ట్ అయితే ఇవ్వడం జరిగింది. సో దాంట్లో మనం చూసినట్లయితే ఎక్కువగా మనకి పోండ్స్ అండ్ రిజర్వాయర్స్ అంటే చెరువులు అండ్ రిజర్వాయర్స్ అంటే నీటిని నిల్వ చేసే ప్రాంతాలు. సో వీటిలో ఎక్కువగా మనకి వెస్ట్ బెంగాల్ మొదటి స్థానంలో ఉందని చెప్పేసి చెప్తా ఉన్నారండి. సో ఏదైతే మనకి వాటర్ బాడీస్ అని చెప్పేసి అంటామో, వాటర్ బాడీస్ అంటే పోండ్స్ అండి, అంటే చెరువులు కానివ్వండి, ట్యాంక్స్ అంటే వాటర్ ట్యాంక్స్ మనం నిల్వలు చేస్తాం చూసారండి, వాటర్ ట్యాంక్స్ కానివ్వండి, అదేవిధంగా లేక్స్ అంటే సరస్సులు కానివ్వండి, అంటే ఏదైనా నీటిని సో పూర్తిగా ఒక పౌండ్ లాగా అంటే పూర్తిగా ఇలా సంరక్షించే విధంగా ఉండేవాటి మొత్తాన్ని ఈ యొక్క గజేంద్ర షెకావత్ గారు కౌంట్ చేయడం జరిగిందండి. ఆ జలశక్తి మినిస్ట్రీ కౌంట్ చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా చూస్తే లేక్స్ అంటే సరస్సులు ఎక్కువగా ఏ రాష్ట్రంలో ఉన్నాయంటే తమిళనాడులో ఉన్నాయండి.
ఎక్కువగా సరస్సులు ఉన్న రాష్ట్రం ఏంటి అంటే మనకి లేక్స్ తమిళనాడు. అదేవిధంగా ట్యాంక్స్ అంటే వాటర్ ట్యాంక్స్ అని చెప్పేసి అంటాం, అంటే వాటర్ నిల్వ చేస్తూ ఉంటాం ట్యాంకుల్లో. అట్లా ఎక్కువగా ఏ రాష్ట్రంలో వాటర్ ట్యాంక్స్ ఎక్కువగా ఉన్నాయంటే ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా మనకి పోండ్స్, చెరువులు అండ్ వాటర్ రిజర్వాయర్స్ అని చెప్పారు, ఇవి ఎక్కువగా ఉంది ఎక్కడ అంటే వెస్ట్ బెంగాల్. సో ఓవరాల్గా ఈ యొక్క నీటి సంరక్షణలో భాగంగా ఏ రాష్ట్ర ప్రభుత్వం బాగా కృషి చేస్తుందంటే వెస్ట్ బెంగాల్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇక్కడ మనం చూసినట్లయితే హైయెస్ట్ నెంబర్ ఆఫ్ లేక్స్ ఎక్కడ ఉన్నాయి? తమిళనాడులో ఎక్కువగా ఉన్నాయి. ట్యాంక్స్ ఎక్కడ ఎక్కువ ఉన్నాయి? ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. అదేవిధంగా పోండ్స్ అంటే ఇది మనకి చెరువులు అంటామండి, చెరువులు అండ్ రిజర్వాయర్స్ అంటే మనము రిజర్వాయర్ అంటే ఆనకట్టలు అని చెప్పేసి అంటామండి. ఇవి ఎక్కువ ఎక్కువ అంటే వెస్ట్ బెంగాల్లో ఉన్నాయి. సో ఇవన్నీ కలిపి ఎక్కువగా ఏ రాష్ట్రంలో ఉన్నాయన్నా సరే ఫస్ట్ వెస్ట్ బెంగాల్ అని చెప్పేసి చెప్పాలండి. ఎక్కువగా వెస్ట్ బెంగాల్లో ఉన్నాయి. సో దగ్గర దగ్గరగా 7.47 లక్షల మనకి వాటర్ రిజర్వాయర్స్ ఉన్నాయండి. అదేవిధంగా తక్కువగా వాటర్ రిజర్వాయర్స్ ఎక్కడ ఉన్నాయి అంటే మనకి సిక్కింలో ఉన్నాయండి. చాలా తక్కువగా 134 ఉన్నాయండి, చాలా తక్కువగా గుర్తుంచుకోండి. Highest West Bengal, least Sikkim. పర్టికులర్గా లేక్స్ అడిగితే మనము తమిళనాడు, పర్టికులర్గా వాటర్ ట్యాంక్స్ అడిగితే మాత్రం ఆంధ్రప్రదేశ్. సో ఓవరాల్గా అయితే మాత్రం ఫస్ట్ వెస్ట్ బెంగాల్ ఉంది. సో ఆ తర్వాత మనకి సెకండ్ ప్లేస్లో ఉత్తరప్రదేశ్ ఉంది. సో ఆ ప్లేస్లో తర్వాత మనకి థర్డ్ ప్లేస్లో ఆంధ్రప్రదేశ్ ఉంది. ఫోర్త్ ప్లేస్లో మనకి ఒడిషా ఉందండి. సో మనకి ఒడిషా ఉంది వాటర్ బాడీస్లో. సో వాటర్ బాడీస్ అంటే దాంట్లో లేక్స్ ఉండొచ్చు, ట్యాంక్స్ ఉండొచ్చు, రిజర్వాయర్స్ ఉండొచ్చు, అన్నీ ఉండొచ్చు. సో అట్లా ఓవరాల్గా కలుపుకుంటే first West Bengal, second UP, third Andhra Pradesh, fourth Odisha. అట్లా కాకుండా ఇండివిజువల్గా లేక్స్ అయితే తమిళనాడు, ట్యాంక్స్ అయితే ఆంధ్రప్రదేశ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. అకార్డింగ్ టు the మనకి జలశక్తి మినిస్టర్ గజేంద్ర షెకావత్ గారు అండి. ఈ గజేంద్ర షెకావత్ గారు రాజస్థాన్ రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. సో ఇదండి దీనికి సంబంధించి ఓవరాల్గా న్యూస్ రావడం జరిగింది. అదేవిధంగా చాలా తక్కువగా వాటర్ బాడీస్ ఉన్నటువంటి స్టేట్స్ చూస్తే ఫస్ట్ సిక్కిం అన్నాము, ఫస్ట్ మనకి సిక్కిం అన్నాము. ఆ తర్వాత మనకి చండీగఢ్ అండి. సో మనకి చండీగఢ్ అని తక్కువగా ఉంది. సో థర్డ్ వచ్చేసరికి ఢిల్లీ అండి, ఢిల్లీ ఇక్కడ చాలా తక్కువగా ఉన్నాయి. బాగా గుర్తుంచుకోండి, ఎక్కువ తక్కువ గుర్తుంచుకోండి. ఫోర్త్ వచ్చేసరికి మనకి అరుణాచల్ ప్రదేశ్ అండి. సో మనకి అరుణాచల్ ప్రదేశ్ తక్కువగా ఉన్నాయి. ఎక్కువగా వెస్ట్ బెంగాల్, యూపీ, ఆంధ్రప్రదేశ్, ఒడిషా, తక్కువగా సిక్కిం, చండీగఢ్, ఢిల్లీ, అరుణాచల్ ప్రదేశ్. ఇలా గుర్తుంచుకోండి, ఎక్కువ తక్కువ గుర్తుంచుకోండి. సో అదేవిధంగా ఓవరాల్గా మనకి లేక్స్, ట్యాంక్స్ గుర్తుంచుకోండి. దీని నుంచి రేపు రానున్న పోటీ పరీక్షలో ఒక బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. According to the first ever water body census, ఈ సెన్సెస్ని కండక్ట్ చేసింది ఎవరు అంటే మనకి మినిస్ట్రీ ఆఫ్ జలశక్తి మినిస్టర్. గుర్తుంచుకోండి, జలశక్తి మినిస్టర్ 2024 కల్లా ప్రతి ఒక్క వ్యక్తికి త్రాగునీరు అందించాలనే ఉద్దేశంతో 2024ని టార్గెట్గా పెట్టుకున్నారు జల్ జీవన్ మిషన్లో భాగంగా. ఈ జల్ జీవన్ మిషన్ని బాగా ఇంప్లిమెంట్ చేసిన మొట్టమొదటి రాష్ట్రం ఏది అంటే that is Goa. Goa. అదే యూటీ కేంద్రపాలిత ప్రాంతం ఏది అనే ఎగ్జామ్లో అడిగితే సో మనకి దామన్ దయ్యు, దాద్రా నాగర్ హవేలీ అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే, రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము.
కాలం చెల్లిన శాటిలైట్లను ధ్వంసం చేసిన ఇస్రో, మరోసారి వార్తల్లోకి ఇస్రో రావడం జరిగిందండి. సో ఇది ఏదైతే కాలం చెల్లిన GSAT-12 ఉపగ్రహాన్ని అంతరిక్షంలోనే పేల్చివేసినట్లు ఇస్రో ప్రకటించిందండి. మనము ఇదే ప్రయోగం ఇలాంటిదే సేమ్ మార్చి మంత్లో కూడా ఇస్రో కండక్ట్ చేయడం జరిగిందండి. అంటే మనకి ఆకాశంలోనే ఏదైతే ఆ రాకెట్ని డెస్ట్రాయ్ చేయటం, నాశనం చేయటం ఇది రెండోసారి. మార్చిలో కూడా మనము MT-1 అని చెప్పేసి మనం ఒక దాన్ని చేసామండి. సో మనకి మెగా ట్రోపిక్స్ 1 అని చెప్పేసి ఒక దాన్ని పసిఫిక్ ఓషన్లోనే కూల్ చేయాలని చెప్పేసి ప్రపోజల్ తీసుకొచ్చి దాన్ని మధ్యలోనే డెస్ట్రాయ్ చేసాం. ఇది రెండోదండి. సో ఈ రెండు లింక్ చేసుకొని మీరు చదువుకోండి. సో ఇక్కడ మనకి GSAT-12 అనే ఉపగ్రహం, దీన్ని ఎప్పుడు 2011 జులైలో ఏదైతే మనకి జులై 5న PSLV 17 అనే రాకెట్ ద్వారా ఈ యొక్క GSAT-12 అనే ఒక ఉపగ్రహాన్ని అండి, ఈ యొక్క ఉపగ్రహాన్ని ఇస్రో ప్రయోగించింది. సో ఇప్పుడు దాని యొక్క కాలం చెల్లిపోయిందండి, దగ్గర దగ్గరగా 12 ఏళ్ళ పాటు సేవలు అందించింది. సో అందువల్ల అది అక్కడ ఉండటం వల్ల వేరే ఏదైతే మనకి కొన్ని ఉపగ్రహాలకి ఇబ్బంది అవుద్దని చెప్పేసి దాన్ని అక్కడే డెస్ట్రాయ్ చేయటం అండి, అంటే ఆకాశంలోనే అంతరిక్షంలోనే డెస్ట్రాయ్ చేయటం అనమాట. సో అలా చేసింది రెండోదండి, ఇది గుర్తుంచుకోండి, GSAT-12 అనే ఉపగ్రహం. అదేవిధంగా మనకి మార్చిలోనండి, అంటే 2023 మార్చిలోనే మనకి మెగాట్రోపిక్స్ 1 అని చెప్పేసి మనకి పసిఫిక్ ఓషన్లో దీన్ని డెస్ట్రాయ్ చేశారండి. సో జనరల్గా ఇది కూడా 2011 అక్టోబర్లోనే దీన్ని ప్రారంభించడం జరిగిందండి. దీన్ని కూడా రీసెంట్గా డెస్ట్రాయ్ చేయడం జరిగింది. సో దగ్గర దగ్గరగా 120 కేజీల ఇంధనం ఉండగానే దాన్ని సక్సెస్ఫుల్గా దాన్ని డెస్ట్రాయ్ చేయడం జరిగింది. సో అలా అంతరిక్షంలోనే డెస్ట్రాయ్ చేయడంలో అలాంటి టెక్నాలజీ ఉన్న ఘనతల్లో భారతదేశం కూడా నిలిచిందని, అంతకుముందు ఈ యొక్క ఘనత అమెరికా, చైనా, రష్యా, ఫ్రాన్స్ వీటికి మాత్రమే ఉండేది. ఇప్పుడు భారతదేశం కూడా వాటి సరసన చేరింది అని చెప్పేసి మనము మార్చి మంత్లో ఒక వీడియో చేయడం జరిగిందండి. సో దాంట్లో మనం కవర్ చేయడం జరిగింది. సో ఇది ఈ రెండు లింక్ చేసుకొని చదువుకోండి. ఎగ్జామ్ని ఈ రెండిట్లో ఒక బిట్ అడగడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మనకి Karnataka bags national award for Fasal Bima Yojana. So మీ అందరికి ఐడియా ఉంటే ఉంటుందండి, PM Fasal Bima Yojana short ఫామ్లో మనము PMFBY అని చెప్పేసి అంటాము, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అని చెప్పేసి. It is a crop insurance scheme, it is a crop insurance scheme అండి. ఈ స్కీమ్ని మోడీ గారు 2016లో ఇంట్రడ్యూస్ చేశారండి. 2016లో తీసుకొని వచ్చారు ఈ స్కీమ్ని. జనవరి 13వ తారీఖున ఈ స్కీమ్ని లాంచ్ చేయడం జరిగింది. సో ఈ స్కీమ్లో భాగంగా సో ఎవరైతే రైతులు జాయిన్ అవుతారో వాళ్ళ యొక్క పంటలు ఏమైనా అకాల వర్షాలకు కానివ్వండి, ప్రకృతి విపత్తులకు కానివ్వండి, సో ఇలా వచ్చి పంట నాశనం అయిపోతే ఆ యొక్క పంటకి బీమా సౌకర్యాన్ని కల్పించడం ఈ యొక్క ప్రధాన ఉద్దేశం, ఈ యొక్క స్కీమ్ యొక్క ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన యొక్క ముఖ్య ఉద్దేశము. సో ఇది వార్తల్లోకి ఎందుకు వచ్చిందో తెలుసుకునే ముందర మనం ఫస్ట్ ఈ స్కీమ్ గురించి మాట్లాడుకుందామండి. సో ఈ స్కీమ్ గురించి ఫస్ట్ బ్యాక్గ్రౌండ్ తెలుసుకుందాము, తర్వాత మనం కరెంట్ ఈవెంట్లో కర్ణాటక ఎందుకు వచ్చిందో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ మనకి ఏదైతే మనకి ప్రధానమంత్రి, సో మనకి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, సో దీని అబ్రివేషన్ బాగా గుర్తుంచుకోండి, చాలా ఎగ్జామ్లో కూడా అడుగున్నారు, ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దీన్ని 2010 it is a crop insurance. So it is a crop insurance అని చెప్పేసి గుర్తుంచుకోండి, క్రాప్ ఇన్సూరెన్స్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. 2016 సో మనకి జనవరి 13 దీన్ని మోడీ గారు ప్రారంభించారు. సో ఏదైతే మనము క్రాప్ ఇన్సూరెన్స్ అంటున్నాం కాబట్టి దాంట్లో మనకి ఖరీఫ్ అని చెప్పేసి, సో మనకి ఖరీఫ్ అని చెప్పేసి, రబీ అని చెప్పేసి, అదేవిధంగా commercial crops and horticultural crops అని చెప్పేసి 3 కేటగిరీస్గా ఏవైతే పంటలు పండుతాయో ఆ సీజన్ బట్టి మనము ప్రీమియం రేట్లు చెల్లించాలి రైతులు. సో మనకి ఖరీఫ్ చూసుకున్నట్లయితే ఖరీఫ్కి సంబంధించి దీనికి సంబంధించి 2% ప్రీమియం చెల్లించాలండి. అదే రబీకి సంబంధించి 1.5% ప్రీమియం చెల్లించాలి. సో మనకి హార్టికల్చర్ కానివ్వండి, కమర్షియల్ క్రాప్స్ కానివ్వండి, 5% అనేది ప్రీమియం చెల్లించాలి. చాలా ఎగ్జామ్లో కూడా ఇక్కడ నుంచి బిట్ అడగడం జరిగిందండి. సో ఖరీఫ్ పంటలకి ఎంత, రబీ పంటలకి ఎంత, అదేవిధంగా హార్టికల్చర్ కమర్షియల్ క్రాప్స్కి ఎంత రైతులు ప్రీమియం చెల్లించాలి అని చెప్పేసి ఇలా అడిగారు. ఇవి గుర్తుంచుకోండి. సో ఇంతింత రైతులు ప్రీమియం చెల్లించాలి. అయితే ఈ యొక్క ప్రీమియం చెల్లించినప్పుడు రైతులు చెల్లిస్తున్నారండి, బట్ క్లెయిమ్ చేసుకునేటప్పుడు చాలా కంపెనీస్ తిరస్కరిస్తున్నాయి. అంటే అది లేదు ఇది లేదు సో అని చెప్పేసి టర్మ్స్ అండ్ కండిషన్స్ పెట్టి ఆ రైతులకి ఏదైతే మనకి క్లెయిమ్స్ రావాలో అవి క్లెయిమ్స్ ఇవ్వకుండా అడ్డుపడుతున్నాయి కొన్ని కొన్ని కంపెనీస్, ఏవైతే ఇన్సూరెన్స్ కంపెనీస్. సో ఈ స్కీమ్ అనేది అట్టర్ ఫ్లాప్ స్కీమ్ అండి మోడీ గారు తెచ్చిన దాంట్లో. తర్వాత మళ్ళీ మళ్ళీ మోడీ గారు కొన్ని సవరణలు చేసి ఈసారి కొంచెం బాగా చేయాలనే ఉద్దేశంతో మళ్ళీ కొన్ని రాష్ట్రాలని దీంట్లో జాయిన్ అవ్వండి అని చెప్పేసి మోడీ గారు చెప్పారు. ఇలా ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజనలో వెరీ రీసెంట్గా లాస్ట్గా ఏ రాష్ట్ర ప్రభుత్వం జాయిన్ అయింది అంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు జాయిన్ అయ్యారండి. సో మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు 2022 మనకి నవంబర్ డిసెంబర్ ఆ ప్రాంతంలో లాస్ట్ స్టేట్గా ఈ యొక్క స్కీమ్లో జాయిన్ అవటం జరిగింది. అంటే ఆ యొక్క రైతుల్ని ఈ యొక్క స్కీమ్లో జాయిన్ అయ్యే విధంగా ప్రోత్సహిస్తూ ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఇలా జాయిన్ అయిన రైతులకు కర్ణాటక ఈ స్కీమ్ని ఇంప్లిమెంట్ చేయటంలో మొట్టమొదటి స్థానంలో ఉందండి. సో కర్ణాటక ఒక్కటే కాదు, కర్ణాటక అండ్ ఛత్తీస్గఢ్ అండి, కర్ణాటక అండ్ ఛత్తీస్గఢ్ అని చెప్పేసి ఛత్తీస్గఢ్ అండి. కర్ణాటక అండ్ ఛత్తీస్గఢ్ ఈ రెండు కూడా ఈ యొక్క ఏదైతే మనకి ప్రధానమంత్రి ఫసల్ బీమా ఉంటుందో ఈ యొక్క స్కీమ్ని బాగా ఇంప్లిమెంట్ చేస్తున్న రాష్ట్రాల్లో మొదటి స్థానంలో ఉన్నాయి. సో అందువల్ల మనకి ఏదైతే మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్ ఉన్నారో సో ఆయన ఈ యొక్క కర్ణాటక రాష్ట్రానికి ఒక అవార్డును అనేది ప్రజెంట్ చేయడం జరిగింది ఈ స్కీమ్ని సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ చేస్తున్న సందర్భంగా. సో కర్ణాటక విషయం తీసుకున్నట్లయితే ఈ కర్ణాటకలో మనకి సంరక్ష అని చెప్పేసి ఒక పోర్టల్తో అండి, సంరక్ష అని చెప్పేసి సో మనకి సంరక్షణ అనే ఒక పోర్టల్లో ఈ యొక్క స్కీమ్ని ఇంప్లిమెంట్ చేస్తామన్నారు. దగ్గర దగ్గరగా 2022కు సంబంధించి మొత్తము 23.86 లక్షల మంది ఈ యొక్క స్కీమ్లో జాయిన్ అయ్యారండి. ఏది ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన సంబంధించి. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ స్టాండ్ చేసుకున్నట్లయితే మీరు కూడా పేరు వినే ఉంటారండి, వైఎస్ఆర్ పంటల బీమా నేస్తం అని చెప్పేసి. సో వైఎస్ఆర్ పంటల బీమా నేస్తం అని చెప్పేసి ఉంటుంది కదా. సో దీంట్లో భాగంగానండి ఇక్కడ స్టేట్ గవర్నమెంట్కి వచ్చేసరికి పేరు మారిపోతూ ఉంటుంది, సెంట్రల్ గవర్నమెంట్లో ఫసల్ బీమా యోజన అంటాం. సో అందువల్ల ఈ యొక్క స్కీమ్ని బాగా ఇంప్లిమెంట్ చేస్తున్న రాష్ట్రాలు గుర్తుంచుకోండి. ఒకటి ఛత్తీస్గఢ్, ఇంకోటి వచ్చేసరికి కర్ణాటక అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దీని బ్యాక్గ్రౌండ్ కూడా ఈ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. ఈ యొక్క మనం ప్రీమియం ఎంత చెల్లించాలన్నది ఎక్కువగా చాలా ఎగ్జామ్లో అడుగున్నారు, గుర్తుంచుకోండి. ఇప్పటి వరకు ఓవరాల్గా దేశం మొత్తం మీద అన్ని రాష్ట్రాలు కేంద్ర పాలిత ప్రాంతాలు కలిపి దగ్గర దగ్గరగా 72 మిలియన్ రైతులు, సో మనకి 72 మిలియన్స్ అంతమంది, అంటే దగ్గర దగ్గరగా 72 మిలియన్ రైతుల యొక్క స్కీమ్లో జాయిన్ అయ్యారు అని చెప్పేసి కూడా మనకి మినిస్ట్రీ ఆఫ్ అగ్రికల్చర్ వాళ్ళు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం అయితే జరిగింది. రైట్, గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో మరోసారి Asia infrastructure investment bank so వార్తల్లోకి వచ్చిందండి. దాన్నే మన షార్ట్ ఫామ్లో AIIB, Asia infrastructure investment bank, దీని యొక్క ఒక ఆఫీస్ని అబుదాబీలో పెట్టారండి. సో అందువల్ల వార్తల్లోకి వచ్చింది. సో మనకి Asian infrastructure investment bank to open first overseas office in Abu Dhabi. So మనకి అబుదాబీలో ఫస్ట్ టైము ఈ యొక్క AIIB యొక్క ఆఫీస్ని ఓపెన్ చేయడం జరిగిందండి. ఫస్ట్ మనం ఏదైతే దీనికి సంబంధించి ఆసియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ దీని బ్యాక్గ్రౌండ్ చూద్దామండి. సో యాక్చువల్గా దీన్ని 2016లో ఈ యొక్క ఇది it is a multi sectoral bank అండి. సో దగ్గర దగ్గరగా అన్ని దేశాలకు సంబంధించి లోన్స్ ఇస్తూ ఉంటుందన్నమాట. సో వరల్డ్ బ్యాంక్ ఎలానో, సో అదేవిధంగా ADB bank ఎలానో, అదేవిధంగా బ్రిక్స్ బ్యాంక్ ఎలానో, ఇది కూడా ఒక మల్టీలేటరల్ బ్యాంక్ అని చెప్పేసి గుర్తుంచుకుంటే డెవలప్మెంటల్ బ్యాంక్. సో దీన్ని 2016లో ప్రారంభించారండి. సో ఇది ప్రారంభించినప్పుడు దీంట్లో ఫండింగ్ మెంబర్స్ అంటే మొత్తం సభ్య దేశాల సంఖ్య 57 ఉండేవి, 57 ఉండేవండి. ఇప్పుడు ప్రజెంట్ అది 106కు జాయిన్ అయింది, 106 దేశాల కూటమి. అయితే దీనికి సంబంధించి యొక్క ఏషియా ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ యొక్క హెడ్ క్వార్టర్ ఎక్కడుంది ప్రజెంట్ అంటే బీజింగ్, చైనాలో ఉందండి.
బీజింగ్ చైనాలో ఉంది. ఇప్పుడు అలా కాకుండా వేరే ఒక చోట ఒక ఆఫీసును తెరవబోతున్నారు, అదే మనకి అబుదాబి. సో అబుదాబి అనే కంట్రీ అనేది దీంట్లో వన్ ఆఫ్ the funding మెంబర్గా ఉంది, అంటే సభ్యదేశంగా ఉందండి అబుదాబి అని. సో అక్కడ ఉంది. సో ప్రజెంట్ దీనికి సంబంధించి ఈ యొక్క బ్యాంక్ ఏఐబిబి బ్యాంక్ ఒక ప్రెసిడెంట్ ఒక ఉన్నారండి. ఆ ప్రెసిడెంట్ జిన్ లింక్విన్ అని చెప్పేసి చైనా కంట్రీకి సంబంధించిన వ్యక్తి, చైనా కంట్రీకి సంబంధించిన వ్యక్తి. అదేవిధంగా ఈ యొక్క బ్యాంకుకి 5 వైస్ ప్రెసిడెంట్స్ ఉంటారండి. 5 వైస్ ప్రెసిడెంట్ ఉంటారు, ఒక ప్రెసిడెంట్ ఉంటాడు. ఒక ప్రెసిడెంట్ చైనా కంట్రీకి సంబంధించిన వ్యక్తి, అతనే జిన్ లిక్విన్. మిగతా 5 మెంబర్స్లో ఒక వ్యక్తి మన భారతదేశం నుంచి సో లాస్ట్ టైం అంటే 2022లో ఎన్నికయ్యాడు, ఆయనే ఉర్జిత్ పటేల్ అండి. సో ఉర్జిత్ పటేల్ అనే వ్యక్తి, మొత్తం వైస్ ప్రెసిడెంట్లు 5 ఉంటారు ఈ యొక్క ఏఐఐబి బ్యాంక్కి. ఆ 5గురిలో ఒక వ్యక్తి మన భారతదేశం నుంచి ఉర్జిత్ పటేల్ గారండి. ఒకప్పుడు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి గవర్నర్గా చేస్తున్నారు, 24వ గవర్నర్గా. అంటే శక్తికాంత్ దాస్ గారు ఉన్నారు కదా ఇప్పుడు, ఈ యొక్క శక్తికాంత్ గారి దాస్ ప్లేస్ అంతకు ముందు చేస్తున్నారండి మనకి ఉర్జిత్ పాటిల్ గారు. ఆయన వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు. మొత్తం 5 వైస్ ప్రెసిడెంట్ ఉంటారని గుర్తుంచుకోండి. సో దీని హెడ్ క్వార్టర్ బీజింగ్ చైనా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇది వార్తల్లోకి ఎందుకు వచ్చిందంటే సో దానికి సంబంధించి ఒక ఓవర్సీస్ ఆఫీస్ని అబుదాబీలో పెట్టబోతున్నారు, అందువల్ల వార్తల్లోకి వచ్చింది. అదేవిధంగా మనం రీసెంట్గా NDB new development bank అని చెప్పేసి వార్తల్లో చదువుకున్నాం. It is also called BRICS development bank. దాని హెడ్ క్వార్టర్ వచ్చేసరికి మనకి షాంఘై చైనాలో ఉంటుందండి. దాని ప్రెసిడెంట్ రీసెంట్గా మారున్నారు, దిల్మా రౌసెఫ్ అని చెప్పేసి ఒక ఆమె వచ్చున్నారు. అంతకుముందు మార్కో ట్రాడో ప్రయోజో అని చెప్పేసి బ్రెజిల్ కంట్రీకి సంబంధించిన వ్యక్తి ప్రెసిడెంట్గా ఉన్నారు. ఇప్పుడు ఆయన ప్లేస్లోకి మనకి దిల్మా రౌసెఫ్ అని చెప్పేసి బ్రెజిల్ కంట్రీకి సంబంధించిన ఆమె వచ్చింది మనకి న్యూ డెవలప్మెంట్ బ్యాంక్కి. ఈ యొక్క ఏఐఐబి బ్యాంక్ అయితే మాత్రం చైనా కంట్రీకి సంబంధించిన వ్యక్తి జిన్ లిక్విన్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. So IAF, so Indian Air Force first women gallantry award Deepika Mishra. So మనకి దీపికా మిశ్రా అని చెప్పేసి ఏమేనండి. సో ఈమెకి వాయుసేవ మెడల్ అని చెప్పేసి ఒక గ్యాలంటరీ అవార్డు వచ్చిందండి. సో ఈ యొక్క వాయుసేవ మెడల్ తీసుకున్న మొట్టమొదటి మహిళ, సో మొట్టమొదటి మహిళ ఐఏఎఫ్ మహిళ, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మహిళ ఎవరు అంటే మనకి దీపికా మిశ్రా అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. ఈ దీపికా మిశ్రా గారు 2022లో మధ్యప్రదేశ్లో, రాజస్థాన్లో, సో ఇక్కడ భూకంపాలు కొంచెం ఫ్లడ్స్ వచ్చినప్పుడు దగ్గర దగ్గరగా 40 మంది ప్రాణాలను కాపాడిందండి ఈమె. సో అందువల్ల ఈ యొక్క వాయుసేవ మెడల్ అవార్డు ఇవ్వడం జరిగింది. ఈ యొక్క మెడల్ ఎవరి చేతుల మీదుగా తీసుకుందంటే ప్రజెంట్ మనకి ఎయిర్ చీఫ్ మార్షల్ అంటే ఎయిర్ హెడ్ ఎవరైతే ఉన్నారో మనకి వివేక్ రామ్ చౌదరి, సో అతని చేతుల మీదుగా ఈమె ఈ అవార్డు తీసుకుంది. సో ఇక్కడ మనం ఓవరాల్గా చూసినట్లయితే ఎయిర్ చీఫ్ పేరు గుర్తుంచుకోవాలి, వివేక్ రామ, ఏదైతే మనకి వివేక్ రామ్ చౌదరి. సో ఏదైతే మనకి ఈమె దగ్గర దగ్గరగా 47 మంది, సో 40 నుంచి 47 మంది అండి, సో రఫ్గా 47 మంది ప్రాణాలను ఈమె 2022లో మధ్యప్రదేశ్లో, రాజస్థాన్లో ఫ్లడ్స్ వచ్చినాయి, వరదలు వచ్చినాయి. ఆ వరదల్లో కొంతమంది ప్రాణాలను కాపాడింది ఈమె. సో అందువల్ల వాయుసేవ మెడల్ అనే పురస్కారాన్ని తీసుకుంది. ఇలా తీసుకున్న మొట్టమొదటి ఐఏఎఫ్ ఇండియన్ ఎయిర్ ఫోర్స్ మహిళే మనకి దీపికా మిశ్రా. సో ఎక్కడ తీసుకుంది ఈమె? ఢిల్లీలో ఈ యొక్క అవార్డుని ప్రదానం చేయడం జరిగింది. రైట్. సో ఇవండి ఈరోజు ఉన్న important current events. So thank you, all the best.